హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పన్నీర్ని ఇంట్లోనే ఈజీగా ప్లఫీగా ఏ విధంగా చేసుకోవాలో చూడండి. స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి ఒక లీటర్ బావు పాలు పోసి సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. అయితే నేను ఈ పాలను గేదె పాలు తీసుకున్నానండి. మీ దగ్గర గేదె పాలు ఉంటే గేదె పాలైనా వాడచ్చు, లేదంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా వాడచ్చు. మనం పాలు ఎప్పుడు మరిగించినా పెద్దగా స్టవ్ ఉంచి మరిగించుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో ఉంచి మరిగిస్తే పాలు అనేవి బాగా మరుగుతాయి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాలను దించేసుకోవాలి. ఒక పెద్ద గిన్నెను కింద పెట్టి పైన ఒక జలి గిన్నెను పెట్టి దానిపైన ఒక పలుచటి కాటన్ క్లాత్ను సమానంగా పరుచుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఈ పాలను విరగగొట్టడానికి ఇక్కడ నేను వైట్ సింథటిక్ వెనిగర్ని వాడుతున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా వాడుకోవచ్చు, లేదంటే నిమ్మరసమైనా వాడుకోవచ్చు. ఈ వెనిగర్ని ఒక చిన్న బౌల్లోకి ఒక ఫార్టీ ఎంఎల్ వరకు వెనిగర్ను తీసుకొని ఒక ట్వంటీ ఎంఎల్ వరకు వాటర్ను ఇదే గిన్నెలో వేసుకొని ఈ వెనిగర్ వాటర్ని పాలల్లో వేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. అప్పుడు మనకు పాలు విరిగిపోతాయి. ఈ వెనిగర్ వాటర్ అనేది ఎక్కువగా వేస్తే కూడా మనకు పాలు అనేవి ఎక్కువగా విరిగి మీగడ గట్టి పడితే మనకు పన్నీర్ అనేది గట్టిగా వస్తుంది. అలా కాకుండా స్మూత్గా ఉండేలా చూసుకోవాలి. ఈ చిన్న టిప్పును పాటిస్తే మీకు పన్నీర్ అనేది చాలా స్మూత్గా ఫ్లఫీగా వస్తుంది. ఇలా స్లోగా కొద్ది కొద్దిగా వెనిగర్ వాటర్ను వేసుకుంటూ కలుపుకోవాలి. మనకు పాలు విరగకముందే ఒకేసారి ఎక్కువ వెనిగర్ వాటర్ను వేసుకుంటే అది ఎక్కువైపోతుంది కాబట్టి స్లోగా వేసుకుంటూ కలుపుకుంటేనే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకు పాలు స్లోగా విరిగిపోతాయి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ పాలు విరుగుతున్నాయి. ఇగో ఈ విధంగా అయ్యాయి కదా. ఇలా ఇంకా కొద్దిసేపు కలుపుకుంటే పాలు మీగడ మొత్తం సపరేట్గా అవుతాయి. అలా అయిన తర్వాత వీటిని స్ట్రెయినర్లో వడపోయాలి కాటన్ క్లాత్ వేసి. చూడండి ఏ విధంగా అయ్యిందో, మొత్తం పాలు మీగడ అనేది సపరేట్ అయిపోయింది. మనకు వేస్ట్ వాటర్ మాత్రమే ఇందులో ఉంటాయి. దగ్గర కొంచెం వెనిగర్ వాటర్ మిగిలింది, అది పక్కన పెట్టేశాను. ఎక్కువ వేసుకుంటే మీగడ అనేది గట్టిపడి మనకి గట్టిగా వస్తుంది. చూడండి, నా చేతిపైకి తీసుకుంటే మీగడ ఎంత స్మూత్గా వచ్చింది. అలా ఉండాలి. ఈ విధంగా పాలు విరిగిన తర్వాత ఇందాక వేసుకున్నాం కదండి ఆ కాటన్ క్లాత్లోకి ఇవి మొత్తం వడపోసుకోవాలి. మనకి మీగడ సపరేట్ అవుతుంది, వాటర్ సపరేట్ అవుతుంది. మనము పాలను విరిచేటప్పుడు మాత్రమే ఈ చిన్న టిప్స్ని పాటిస్తే మనకి పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువగా వేసేసుకుంటే పన్నీర్ ఇక్కడ మీగడ ఉంది కదండి, ఇదంతా స్మూత్గా ఉండకుండా చాలా గట్టి పడితే మనకు పన్నీర్ అనేది గట్టిగా వస్తుంది. ఇలా వడపోసుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఇందులో ఉంటాయి కదా, అవన్నీ ఇలా పిండేసుకోవాలి. మనకి చెయ్యి కాలుతుందండి, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో అయినా అనుకోండి, లేదంటే ఇలా చేతితోనైనా అనుకోండి. ఇలా కొన్ని వాటర్ పిండేసిన తర్వాత మరీ ఎక్కువగా కూడా పిండకూడదండి, ఎందుకంటే ఈ మీగడ అనేది పొడి పొడిగా అయ్యి పన్నీర్ మొత్తం విరిగినట్టు అవుతుంది. కొన్ని కొన్ని అందులో వాటర్ ఉండేలా చూసుకోవాలి.
తర్వాత దీన్ని మొత్తం ఫ్లాట్గా అనేసి ఈ మీగడను మొత్తము ఈ క్లాత్ను మొత్తం ఫ్లాట్గా పరిచేసేయాలి. పరిచేసి ఈ మీగడ పైన మనం ఏదైనా ఒక టూ కేజీస్ వరకు బరువు ఉంచుకోవాలి. ఫ్లాట్గా ఉన్న గిన్నెలో వాటర్ వేసి బరువు ఉంచుకోవచ్చు. ఇది ఇందులో ఇదే గిన్నెలో పెడితే మనకి వెయిట్ అనేది ఈ గిన్నె పైన పడుతుంది కాబట్టి నేను ఈ స్ట్రెయినర్ని మళ్ళీ ఉల్టా తిప్పేసి దానిపైన పెట్టాను. ఎందుకంటే మనకు వెయిట్ అనేది కరెక్ట్గా ఫ్లాట్గా వచ్చేస్తుంది అంతటా. కాబట్టి ఇంకొక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని ఆ గిన్నెను దానిపైన బరువు పడేలా ఇలా ఈ విధంగా వదిలేసాను. నేను ఇలా నాలుగు గంటలు పెట్టానండి. మీరు ఒక రెండు గంటలైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ అయినా ఉంచుకోవచ్చు. పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా ఖచ్చితంగా వస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి ఇక్కడ ఎలా ఎలా వస్తుందో వాటర్ ఈ విధంగా. ఇంకా మనకి ఇంకా అందులో ఎక్స్ట్రా వాటర్ కూడా ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని బయటకు వచ్చేస్తాయి. కాబట్టి ఇలా చేసుకునే ప్రాసెస్ అనేది మనము స్టవ్ దగ్గరనే చేసుకోవాలి. మళ్ళీ స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అదంతా స్టవ్ దగ్గరనే పడితే మనం తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. నాలుగు గంటల తర్వాత వాటర్ పెట్టిన గిన్నెను తీసేసి ఈ పన్నీర్ను కట్ చేసుకోవడానికి సులువుగా ఉండే ఏదైనా పాత్ర తీసుకుని దానిపైనకి ఇది ఉంచుకోవాలి. ఈ కాటన్ క్లాత్ అనేది మొత్తం ఓపెన్ చేసి మనం చేసిన పన్నీర్ ఏ విధంగా వచ్చిందో చూస్తే మనకు తెలుస్తుందండి. కట్ చేస్తుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చూడండి, నాకైతే ఇక్కడ ఈ విధంగా వచ్చింది. ఇది మొత్తం ఈ షేప్ అనేది ఫ్లాట్గా చేసుకోవాలండి. చేసుకున్నప్పుడు మొత్తం ఎక్కువ తక్కువ చేసుకుంటే కరెక్ట్గా రాదు. నాకైతే ఈ విధంగా ఫ్లాట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది రావడం అయితే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పన్నీర్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి ఈజీగా పన్నీర్ని ఇంట్లోనే చేసుకొని హెల్తీగా ఉండండి. మనం బయట ఎన్నో ప్రిజర్వేటివ్స్ వేసిన పన్నీర్ను తీసుకొని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునే కంటే ఇంట్లో ఈ విధంగా పాలను తెచ్చుకొని చేసుకుంటే చూడండి చాలా బాగుంటుంది. పన్నీర్ అనేది ఎంత ప్లఫీగా వచ్చింది. మీకు ఇక్కడ ముక్క కనిపిస్తుంది కదండి, ఎంత స్మూత్గా స్పాంజిలా ఉందో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసుకున్న పన్నీర్ని మనం పీసెస్ లాగా కట్ చేసి హెయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అయితే ఈ స్టోర్ చేసుకోవడం అనేది టూ త్రీ డేస్ మాత్రమే చేసుకోవాలండి. టూ త్రీ డేస్లో ఈ పన్నీర్ని ఫ్రెష్గా వాడుకుంటే చాలా మంచిది. తర్వాత ఎక్కువ రోజులు మాత్రం ఉండదండి, ఎందుకంటే ఇందులో ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయలేం కాబట్టి మీరు ఫాస్ట్గా వాడుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా పన్నీర్ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.